Hi hello welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఎలా చేయాలో చూద్దామా మరి. చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఫ్రెండ్స్ ఇది తుంచి మంచిగా ఒకటికి నాలుగు సార్లుగా కడగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి మంచిగా కడిగి పెట్టేశాను అన్నమాట. ఇవి ఒక మూడు కట్టలు గోంగూర ఫ్రెండ్స్. ఇవి పెద్ద కట్టలు అన్నమాట బాగా, కాబట్టి వంద గ్రాములు ఎండుమిర్చి ఫ్రెండ్స్ తుంచి పెట్టాను నేనైతేను. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఇంగువ పిల్లలు, ఒక పెద్దుల్లిపాయ ఫ్రెండ్స్. ఇది ఇవన్నీ కలిపి మరి పచ్చడి చేసేద్దాం. మరి ఈ మిరపకాయలు ఇవన్నీ ఆవాలు మెంతులు ఇవన్నీ వేయించుకొని తర్వాత గోంగూర కూడా వాడ్చేసి గోంగూర కూడా బాగా నూనెలో వేయించేసి తర్వాత చట్నీ చేసేసేది ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ అన్నమాట, సరేనా? మరి గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కడాయిలో నూనె వేసి ఇంగువ వేసేసాను ఫ్రెండ్స్. ఇంగువ ముందు వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత మిరపకాయలలో వేస్తే అది బాగా ఏగదు ఫ్రెండ్స్, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టి నూనెలో మంచిగా వాడ్చాలి. ఇంగువ బాగా వాడిపోయింది. ఇప్పుడైతే మిరపకాయలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇలా దూరగా మంచిగా వేగాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా ఏగిపోయాయి చూడండి, దూరగా ఇలా అన్నమాట. మరి నల్లగా లేకుండా మరి ఏగకుండా లేకుండా దూరగా ఏగాలి ఫ్రెండ్స్. దూరగా ఏగితే బాగుంటుంది గోంగూర పచ్చడి, సరేనా? ఇప్పుడు ఏగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే దింపేస్తున్నాను మరి. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ కడాయి పెట్టి కొంచెం నూనె వేసేసాను అన్నమాట. ఇప్పుడు గోంగూర వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, బాగా మెత్తగా వేగాలి, ఆకు మంచిగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్. గోంగూర తొందరగానే ఉడికిపోద్ది ఫ్రెండ్స్. తర్వాత చట్నీ ఎలా చేయాలో చూద్దాం మరి, సరేనా?
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయిందో. ఇప్పుడు గోంగూర చట్నీ దింపేస్తున్నాను. ఈ గోంగూర ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మరి సాల్ట్, ఉప్పు ఫ్రెండ్స్. సాల్ట్ అంటే సాల్ట్ కాదు, ఇది ఉప్పు, కల్లుప్పు. నేను ఎక్కువగా కూరల్లో కల్లుప్పే వేస్తాను, తాళింపుల్లో సాల్ట్ వేసుకుంటాను. చూడండి, తగినంత వేసుకోవాలి మరి ఉప్పు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్క నిమిషం అట్లా గరక్కమని దింప ఆపేయాలి ఫ్రెండ్స్, లేకుంటే మెత్తగా అయిపోద్ది పచ్చడి. సరేనా? ఇంకా చట్నీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి ఇలా అన్నమాట. ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? ఓకే, మీకు కానీ ఈ గోంగూర చట్నీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చేప ఫ్రెండ్స్, తాటాక చేప అంటాము దీనికి మేమైతేను, మరి మీరేమంటారో. చాలా చాలా బాగుంటుంది ఎంచుకుంటేను. మేమైతే గోంగూర చట్నీలోకి ఈ చేప ఎంచుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, పప్పులో, బజ్జీలో, చట్నీలో బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? ఓకే, ఇది ఎలా చేయాలో చూద్దామా మరి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నీళ్లు కొన్ని గిన్నెలో పెట్టి కాగబెట్టాను, కొంచెం గోరువెచ్చగా కొంచెం వేడిగాను. దీంట్లో చేప ముక్కలు వదిలేస్తే ఆ జిడ్డు ఆ వైట్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఏం చేయవచ్చు ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఒక రెండు నిమిషాలు వేడి నీళ్ళలో ఉండిస్తే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ నీట్గాను. తర్వాత కడిగేయవచ్చు. ఓకే, ఇది కడిగేసి చూపిస్తాను మరి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయి చేప ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేడి నీళ్ళల్లో అయితే ఒక గబానా మంచిగా వచ్చేస్తాయి నీట్గాను. రుద్ది కడిగేస్తే తర్వాత ఒక నాలుగైదు నీళ్ళల్లో మంచిగా కడగాలి ఫ్రెండ్స్. కడిగితేనే అదంతా పోద్ది, ఎండి చేప కదా, బాగా కడిగితే నీసున్నదన్నమాట. ఇంకా ఏం చేద్దాం మరి. ఓకే, ఇలా సిమ్ములో వేగాలి ఫ్రెండ్స్. సిమ్ములో వేగిన తర్వాత మళ్ళీ తిరగదిప్పి వేస్తే చాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ఎర్రగా ఏగితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎర్రగా అంటే మరి ఎర్రగా ఏగితే మాడిపోతాయి ఫ్రెండ్స్, చేదు వాసన వచ్చేస్తుంది. మరి కరెక్ట్గా ఏగాలి, బంగారు కలర్లో ఏగాలి, బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా అన్నమాట. చూడండి ఇలా అన్నమాట, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎగిపోయినాయి. ఇప్పుడు తీసేద్దాం మరి, సరేనా?
చూడండి, ఏ పక్క తిప్పినా ఒకటే కలరు చూడండి, ఇలా వేగాలి. ఓకే, ఇలా వేగాలి ఫ్రెండ్స్. రెండు పక్కల ఒకటే కలర్ ఉండాలి. మంచిగా దూరగా వేయించుకోవాలి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఇలా అన్నమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్, మీకు కానీ ఈ చేప చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే గోంగూర చట్నీ తాటాకు చేప వేయించి రెండు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే.